హాయ్ తమ్ముడు రాములు, బాగున్నావా?
బాగున్నానన్న.
ఎప్పుడొచ్చి ఊరు నుంచి?
అన్న 2 రోజులు అయిందన్న.
ఈ 2 రోజులు నువ్వు లేపనందుకు నీ సేవ ఇప్పుడు నాకు అర్థమైంది.
అవునా
మీ ఇద్దరిని చూస్తుంటే మీ స్నేహం ఎంత గొప్పదో నాకు అర్థమవుతుంది. కానీ యేసయ్య స్నేహము మనకంటే చాలా గొప్పది. ఆయన స్నేహంలో కల్మషం ఉండదు, ఆయన స్నేహంలో భేదాలు ఉండవు, ఆయన స్నేహము నిజంగా చాలా గొప్పది.
సార్? స్నేహం అంటే నాకు ఒక గుర్తు వస్తుంది సార్, ఒక పాట గుర్తొస్తుంది, పాడమంటారా నన్ను?
పాడు పాడు రాహుల్.
నీతో స్నేహం నాకు ప్రాణం, నీతో బంధం అది నీ త్యాగం, మిత్రమా నా మిత్రమా, చిత్తమా ఇది నీ చిత్తమా.
సూపర్ సూపర్ రాహుల్. ఇంకొంచెం ఏమైనా పాడగలుగుతావు? ఇంకా వినాలని ఉంది.
ఓకే సార్. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా.